అందరికీ నమస్కారం. తిరుమలలో భక్తుల రద్దీ, దర్శనం వివరాలు ఇప్పుడైతే తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత దర్శనం కోసం ముప్పై ఒకటి కంపార్ట్మెంట్లలో భక్తులైతే వేచి ఉంటున్నారు. భక్తులు గమనించాలి, సర్వదర్శనానికి భక్తులకు పదిహేను గంటల సమయం అయితే పడుతుంది. అదేవిధంగా మూడు వందల రూపాయలు టికెట్ తీసుకున్న వారికి శీఘ్ర దర్శనానికి దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం అయితే పడుతుందని టీటీడీ అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు నాలుగు నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. మరియు నిన్న స్వామివారిని డెబ్బై వేల రెండు వందల యాభై ఒక్క మంది భక్తులు దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న స్వామివారికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది భక్తులు తలనీలాలైతే సమర్పించడం జరిగింది. మరియు నిన్న స్వామివారి హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ అరవై ఆరు కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే చెప్పడం జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, తిరుపతి దేవస్థానానికి వెళ్లే ముందు భక్తులు గమనించాలి, దళాలను నమ్మి మోసపోవద్దని టీటీడీ అయితే హెచ్చరించడం జరిగింది. టీటీడీ అధికారిక వెబ్సైట్లోనే టికెట్లను తీసుకోవాలని సూచించడం జరిగింది. ఇది మరి వాటి తిరుమల తిరుపతి సమాచారం. మన ఛానల్లో ప్రతిరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సమాచారం అయితే అందించడం జరుగుతుంది.